ఈరోజు టాలీవుడ్ సినీ పరిశ్రమలో అత్యంత విషాదకరమైన రోజు. ఎందుకంటే ప్రముఖ నటుడు కోటా శ్రీనివాస్ గారు కన్నుమూశారు. ఈయన ఎనభై మూడేళ్ల వయసులో కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న సంగతి కూడా మనకు తెలిసింది. చిరంజీవి అలానే చాలామంది సినీ ప్రముఖులు ఆయన అనారోగ్యంతో ఉన్న సమయంలో ఫిలిం నగర్లోని నివాసం వెళ్ళి మరీ పరామర్శించారు. అలానే Kota Srinivasa Rao గారు సినిమాల్లోకి రాకముందు ఏం చేసేవారో తెలుసా? స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీ అండి. అలాగే తెలుగు సినిమాతో పాటు ఆయన తమిళం, హిందీ, కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. అలాగే ఆయనకి తొమ్మిది నంది పురస్కారాలు కూడా వచ్చాయి. అలానే టూ థౌజండ్ ట్వెల్వ్లో సైమా అవార్డు కూడా గెలుచుకున్నారు. అలానే రెండు వేల పదిహేనులో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు. అయితే వెండితెరపై Kota Srinivasa Rao గారికి తొలి అవకాశం ఎవరిచ్చారో తెలుసా? ఆయనే దర్శక నిర్మాత క్రాంతి కుమార్. అలాగే Kota Srinivasa Rao గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ భాజపా ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అలాగే ఆయన నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదుతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఆయన ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. ఎన్ని సినిమాలు చేశారో తెలుసా? ఏడు వందల యాభై పైగా సినిమాలు. ఇవి ఆన్ రికార్డ్, ఆఫ్ రికార్డ్లో కూడా చాలా ఉన్నాయి. అలాగే Kota Srinivasa Rao నటనకి, విలనిజానికి కొత్త అర్థం చెప్పాడు. ఆయన తెరపై కనిపిస్తే చాలు సూపర్ అంటే సూపర్. అలానే Kota Srinivasa Rao, బాబు మోహన్ సినిమాలు ఎంత కామెడీని పండించాయో తెలుసు కదా. అలాగే సినిమాల్లోకి రాకముందు Kota Srinivasa Rao గారు రంగస్థల నటులుగా కూడా ఎన్నో ఏళ్ళు అలరించారు. ఇక కెరియర్ ఆరంభంలోనే ఆయనకి పెద్ద పెద్ద పాత్రలు రాలేదండి. ఫస్ట్ సహాయ నటుడు, ప్రతినాయకుడు, అలా మెల్లమెల్లగా కెరియర్ ముందుకు సాగించారు. అలానే సూపర్ స్టార్ కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, సాయిధరమ్ తేజ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది టాలీవుడ్ అగ్రనటులు ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి పనిచేశారు. అలాగే ఆయన బెస్ట్ సినిమాలంటే కొన్ని ఉంటాయి. అవేంటో చెప్పమా? అహనా పెళ్ళంట, ప్రతిఘటన, యముడికి మొగుడు, Khaidi number seven eighty six, Shiva, Bobbili Raja, Yamaleela, Santosham, Bommarillu, Athadu, Race Gurram ఇలాంటి ఎన్నో మరుపురాని చిత్రాలు ఆయన చనిపోయినా కానీ మన మనసుల్లో అలానే నిలిచిపోతాయి. ఇప్పటికీ టీవీలో Kota Srinivasa Rao గారు కనిపిస్తే చాలు కుటుంబం అంతా కలిసి ఆ సినిమా చూస్తారు. కాబట్టి Kota Srinivasa Rao గారు తెలుగు సినీ పరిశ్రమకు ఒక కోట లాంటి వారు. ఈరోజు ఆయన చనిపోవడంతో ఆ తెలుగు సినీ పరిశ్రమ కోట కూలిపోయిందన్నట్టు అన్నారు. ఇదే విషయాన్ని చాలామంది ప్రముఖులు ఆయన ఇప్పుడు తుదిశ్వాస విడిచాక ఆయనని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇదే విషయాన్ని పదే పదే కూడా చెప్పారు. సో కోటా గారి ఆత్మ ఎక్కడున్నా కానీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Politikos Vinodam ఛానల్ తరపున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.